కొన్ని సంవత్సరాల క్రితం కోవూరు నియోజకవర్గంలోని పోతిరెడ్డిపాలెం గ్రామానికి చెందిన దినేషు, శశికళ, వాళ్ళకి ఆరు సంవత్సరాల పాప లక్షిత, వీళ్ళ ముగ్గురు కలిసి దేవుని యొక్క దర్శనం కోసం తిరుమలకి మెట్ల మార్గం మీద వెళ్తూ ఉన్నారు. వెళ్తూ ఉంటే సడన్గా మెట్ల మీద వెళ్తా నడుచుకొని వెళ్తూ ఉంటే భక్తులతో పాటు సడన్గా ఒక చిరుత అటాక్ చేసి ఆ అడవిలోకి పొదల్లోకి తీసుకెళ్ళి చంపేయడం జరిగింది. అది అది ప్రకృతికి సంబంధించినటువంటి పరిస్థితి కావచ్చు, మునిపెన్నప్పుడు జరగని విధంగా జరిగినటువంటి విషయం కావచ్చు, దాన్ని అందరూ కూడా ఆలోచిస్తారు. కానీ ఎవరైనా దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏమంటారంటే, చాలా బాధాకరమైన విషయం, ప్రభుత్వం అన్ని వైపులా దీని గురించి తెలుసుకుంటుంది, ఇక మీదట ఇలాంటిది జరగదు అని మాటిస్తున్నాం, దీని మీద పూర్తిగా విచారణ చేపడుతున్నాం, ఆ పాప తల్లిదండ్రులకు భరోసా ఇస్తున్నాం, వాళ్ళకి ఆర్థికంగా ఆదుకుంటాం, ప్రభుత్వ పరంగా ఏదైనా ఉద్యోగం ఇస్తాం, ఆ తల్లి బాధ తీర్చలేనిది, ఆ వాళ్ళ యొక్క కన్నీరు మున్నీరు అవుతున్నటువంటి భావోద్వేగం అనేది చాలా ఇబ్బందికరమైందే అని ఎవరైనా చెప్తారు. కానీ ఈ వ్యక్తి ఏమన్నాడంటే, ఆ రోజుల్లో ఆ పాప ముందెళ్తుంటే తల్లిదండ్రులు వెనకేం చేస్తున్నారు, ఇదంతా ఒక స్కెచ్, ఆ తల్లిదండ్రుల మీద దినేష్ శశికళ మీద నాకు అనుమానంగా ఉంది అన్నారు. ప్రపంచంలో ఏ ప్రజలైనా ఇది వినిన తర్వాత అతను దరిదాపుల్లో ఉంటే కొట్టకుండా ఉంటారా? ఒక పాప ఇతర స్కూలుకు తీసుకెళ్తా ఉంటే స్కూల్ బస్సు నుంచి దించి ఇంటికి తీసుకెళ్తుంటేనో, ఏ బైకో కారో వచ్చి గుద్దేస్తుంటేనో సంకలో పెట్టుకోవాల్సింది, పక్కకు తీసుకెళ్లాల్సింది అని అంటారు తప్ప ఆ విషయంలో ఎవరిని నిందిస్తారు అంటారు, నిందిస్తారంటారు తప్ప మీ అజాగ్రత్త అంటారు తప్ప ఎవరైనా తిరుమల కొండకి నడుచుకుంటూ పాప ముందుకెళ్తుంటే చిరుత అటాక్ చేసి చంపేస్తే ఎవరైనా సరే తల్లిదండ్రుల మీద అనుమానం ఉందంటారా? ఏ తల్లిదండ్రులైనా బిడ్డని మెట్ల మీద తీసుకెళ్తూ చిరుతకి విజలేసి, నువ్వు రామ్మా నా బిడ్డని తీసుకెళ్ళిపో, చంపేసి మా బిడ్డ చచ్చిపోతే మాకు సంతోషంగా ఉంటుంది, మా బిడ్డ మాకు అడ్డుగా ఉందని ఎవరైనా అంటారా? ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి, మీరు కావాలంటే యూట్యూబ్లోకి వెళ్ళి అతను పెట్టిన ప్రెస్ మీట్ చూడండి, నాకు ఆ తల్లిదండ్రుల మీద అనుమానంగా ఉంది. ఎవరైనా మాట్లాడతారా? ఒక చిన్న బిడ్డని కోల్పోయి వాళ్ళు తట్టుకోలేని బాధలో ఉంటే ఆ బిడ్డల సాక్షిగా, ఆ కుటుంబం సాక్షిగా అతను మాట్లాడినటువంటి మాటలు మాకు తల్లిదండ్రుల మీద అనుమానంగా ఉంది అని. అంటే అతనికి చిన్న పిల్లల మీద గౌరవం ఉండదు, చిన్న పిల్లల్ని గౌరవించడు, తల్లిదండ్రుల మీద గౌరవం ఉండదు, ఆడవాళ్ళ మీద గౌరవం ఉండదు. ఎందుకంటే పండిత పుత్ర పరమసుంట, నాన్న బాటలో నాన్న కొన్ని సంవత్సరాలు గెలిస్తే అతని తర్వాత మొగటం లేని మహారాజుగా గెలిచాడు. ఎందుకంటే ఎవరు ఎదురు లేదు, ఎవరు తిరుగులేదు, ఎవరు లేదు. ప్రశాంత్ రెడ్డి గారు సరిగ్గా దిగారు కాబట్టి ఓడిపోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఇది గమనించవలసిందిగా ప్రజలు కోరుకుంటున్నాను.